ఏరా పిచ్చి పుల్ల, మంచి హుషారుగున్నావు. ఏం చేస్తున్నావు? యాడికి పోతున్నావు?
నేను మా అత్తగారింటికి పోతున్నా, మా అత్తగారింటికి పోతున్నా.
ఓరక్క, పండగంతా అయిపోయినాక పోతున్నారు.
ఇక దసరా పండగ పోదాం అనుకున్నా. అయ్యమ్మ కోళ్ళ కాయమంటే కోళ్ళ కాసిన.
ఓరి పిచ్చోడా, కోళ్ళు ఏమైనా పశువులారా కాయడానికి?
మా కర్రె కోరి ఉందా, మా ఎర్ర కోరి ఉందా, మా తెల్ల కోరి ఉందా? మూడు కోళ్ళు ఇన్ని ఇన్ని పిల్లలు చేసినాయి. ఇంకా కాకులు గద్దలు ఎత్తపోకుండా మా అమ్మ కావలి కాయమంటే నేను కోళ్ళ కావలి కోసిన. ఇంకా దీపావళికేమో మా అత్తగారింటికి పోదాం అనుకున్నా. దీపావళికి మా అత్తగారింటికి పోదాం అనుకుంటే ఇంకా కోతల కావలి కాసిన.
ఓర్ని, కోతులు పెంచుకుంటారా ఏందిరా?
కోతులు కోతులు వాళ్ళు పెంచుకుంటారు, దిమాకు లేని వాళ్ళు. కోతులు మా ఇంట్లో దొరబలి బియ్యము బువ్వ బుక్కుతున్నాయని మా అమ్మ కోతులకు కావలి కాయమంది. అందుకనే కోతులు కావలి కాయకుండా దీపావళి గుల పండక్కు పోలేదు.
ఓర్ని, నీ అంత పనోడు మన ఊర్లో లేడు రో.
ఉగాది పండక్కి మళ్ళా మా అత్తగారింటికి పోదామంటే మా అమ్మ ఏం పని చెప్పుద్దో అని, మళ్ళీ ఏం పని అడ్డం పరుగుద్దో అని ఇప్పుడు నేను మా అత్తగారింటికి పోతున్నా.
అరే సన్నాసి, బస్ ఎక్కిపోరాదురా.
అమ్మా, నేను సత్తినా బస్ ఎక్కను. అసలు బస్సు ఎక్కనే ఎక్కను. బస్సు అసలు ఆర్టీసీ బస్సు నేను ఎక్కమంటే అసలు సత్తిన ఎక్కను. అసలు ఎక్కనే ఎక్కను, వాళ్ళు బస్సు ఎక్కనే ఎక్కను.
ఓర్ని, ఎందుకు రో?
నేను అలిగినా, అలిగినా, నేను అలిగినా.
ఎవరి మీదరా?
నేను రేవంత్ అన్న మీద అలిగినా.
ఓరి, ఏ రేవంత్ అన్నరా?
మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. లేకపోతే ఆడోళ్ళకు ఫ్రీ బస్సు పెట్టి మన మొగోళ్ళకు ఫ్రీ బస్సు పెట్టరా? అసలు మన మొగోళ్ళు లేనిది ఆడోళ్ళు యానంగొత్తులు? మళ్ళనేమో ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ సమానమే అంతలు. మరి అందరు సమానమైనప్పుడు మరి ఆడోళ్ళకే ఫ్రీ బస్సు పెట్టి మరి మొగోళ్ళకు ఫ్రీ బస్సు ఎందుకు పెట్టలేదు? అసలు మన రేవంత్ అన్న కనపడితే అడుగుతా, అడుగుతా, అడిగితే మంచోడే రేవంత్ అన్న, రేవంత్ అన్న మంచోడే. అడిగితే మరి మన మొగోళ్ళకు కూడా ఫ్రీ బస్సు పెడతాడు. ఈసారి మన రేవంత్ అన్న కనపడితే మరి మొగోళ్ళకు కూడా ఫ్రీ బస్సు పెట్టమని అడుగుతా. అడిగితే పెడతాడులే, మంచోడే, పెడతాడు, పెడతాడు, మంచోడే. ఇగో మళ్ళా నువ్వు అతలే పొద్దుకు కొత్తుంది. ఇంకా కురిమి తయ్యాలు ఎంత పోతాయి. నేను మా అత్తగారి దిగిపోతున్నా. పోతా, మా అత్తగారి దిగిపోతున్నా నేను. అత్తగారి దిగిపోతున్నా.
ఒరే, ఇంతకు మీ అత్తగారు ఏ ఊర్రా?
మా అత్తగారు ఏ ఊలంటే, అత్తగారు మళ్ళీ అత్తగారు ఎవరైతుందో మరి, ఏ ఊలైతుందో మా అత్తగారు ఊలు, మా అత్తగారు ఊలు ఏ ఊలైతుందో మళ్ళీ.
ఓరి పిచ్చోడా, మీ అత్తగారు ఊరు నీకు తెలియదారా?
ఇప్పుడు ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు ఊళ్ళల్లా నాలుగు అమ్మాయిలను చూసిన. ఏ ఊళ్ళ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటే ఆ ఊలే మా అత్తగారు ఊలు.
ఓరి పిచ్చోడా, నువ్వు పెళ్లి చేసుకోలేదారా?
ఎవరు పిత్తోలు? ఎవరు పిత్తోలు? నువ్వే పిత్తోనివి. నువ్వు పిత్తోని కదా? నేను పిత్తోని అయితే నేను పెళ్లి చేసుకోలేదు. మరి నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? నువ్వు కూడా పిత్తోనివే.
అరే పిచ్చోడా, ఇంతసేపు నన్ను సతాయిస్తావరా?
అబ్బా, నా తొక్క వదులు, నా తొక్క వదులు. ఎంత వరకు నా తొక్కని మన ఊళ్ళో ముడుతుము కాలు, మళ్ళా కర్రం కాలు, నా తొక్క ఇంతవరకు ఎవరు పట్టుకోలేదు. నా తొక్క వదులు, నా తొక్క వదులు ముందర.
పోరా పిచ్చోడా.
ఓలా పిత్తోడు. పిత్తోడు ఎవర్రా? ఓలా పిత్తోడు.
మా అమ్మ ఈ పిచ్చోడు
ఓలా పిత్తోడు. ఓలా పిత్తోడు.
ఓరే